Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So మనం ఇవాళ చూసుకుంటే మే 30న ఖలేజా రిలీజ్ ఒకటి, ఇంకోటి వచ్చేసి నారా రోహిత్, మంచు మనోజ్, బెల్లంకొండ సాక్షి సాక్షి చేసిన మూవీ భైరవ మూవీ రిలీజ్ ఉన్నాయండి. అండ్ ఇప్పటికే ఖలేజా వరల్డ్ వైడ్గా అన్ని టికెట్స్ బుక్స్ అయిపోయినాయండి. ఆల్మోస్ట్ చాలా రికార్డ్ స్థాయిలో టికెట్లు బుక్ అయిపోయినాయి. అంటే ఒక ఫ్లాప్ అయిన రీ రిలీజ్ మూవీ కూడా టికెట్లు బుక్ అయినా అంటే ఒంటరిగా ఉందండి. అండ్ ఇలాంటి టైంలో నిర్మాతలు రిలీజ్ చేస్తారండి భైరవ మూవీని. అంటే వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు కానీ, అంటే ఇప్పుడు చేయడం కరెక్టా కాదనేది వాళ్ళు ఆలోచించట్లేదు. అండ్ ఈ ఖలేజా మేనియాలో భైరవ మూవీ ఎలా ఉంటుంది అనేది సిచ్యువేషన్ ఇంకా ఇప్పటికే చెప్పలేము. ఇంకో విషయం ఏంటంటే, హైదరాబాద్లో కొన్ని పెద్ద సిటీస్లో ఈరోజు నైట్ షో వేసినారంటండి, ప్రీమియర్ షో. అంటే మళ్ళీ ఇప్పుడు అంటే ఒక రీ రిలీజ్ మూవీకి ప్రీమియర్ షో అనేది ఇది వేయలేదండి. సో అది ఖలేజాకి సాధ్యమైంది. అంటే ఒకప్పుడు ఫ్లాప్గా నిలిచిన ఈ మూవీ రీ రిలీజ్ టైంలో కూడా ప్రీమియర్ షో వేస్తున్నారంటే ఆ డిమాండ్ అర్థం చేసుకోవాలన్నమాట. సో అంతగా ఎక్కిందండి మైండ్లోకి ఖలేజా అన్న మూవీ. అండ్ ఇంత హోప్స్ ఉన్న ఈ మూవీ ముందు ఈ భైరవ్ ఉంటుందో లేదో తెలీదు. నిర్మాతలు తప్పగా వేశారేమో రిలీజ్ చేసి మేము పైన. బుక్ my షోలో చూస్తే టికెట్లు 20% బుక్ కాలేదండి భైరవ్ మూవీ టికెట్లు. అండ్ మొత్తం టికెట్లన్నీ ఆల్మోస్ట్ సోల్డ్ అయిపోయినాయండి ఖలేజాకి. థియేటర్స్ ఎక్కువ ఉన్నాయి, అండ్ దీనికి వచ్చేసి తక్కువ థియేటర్స్ ఉన్నాయన్నమాట భైరవ్ మూవీకి. అంటే ఒక రీ రిలీజ్ మూవీ ముందు డైరెక్ట్ రిలీజ్ మూవీకి టికెట్లు సోల్డ్ కాలేదు, థియేటర్ తక్కువ ఉన్నాయి అనే కారణానికి ఇంకా చూద్దాం ఏమవుతుంది అనేది వెయిట్ చేసి చూడాలా. సినీ చరిత్రలో ఇంతవరకు ఒక రీ రిలీజ్ మూవీకి ప్రీమియర్ షో వేయడం అనేది జరగలేదండి. అది మహేష్ బాబు ఖలేజా మూవీకి సాధ్యమైంది. అది కూడా ఒక ఫ్లాప్ మూవీ అనమాట ఒకప్పుడు. అప్పట్లో ఎక్కలేదు జనాలకి మూవీ, కానీ మెల్లమెల్లగా టీవీలో చూసినాక ఎక్కిందండి. తర్వాత దీని మీద ఎక్కువ అడిగేసరికి రిక్వెస్ట్ వల్ల మళ్ళీ ఇచ్చేస్తారు రిలీజు 4Kలో. ఇప్పటికి నియర్లీ 3 క్రోర్స్ దాకా టికెట్స్ సోల్డ్ అయినమాట, ప్రాఫిట్ వస్తుంది. ఇలా చూస్తే ఇంకా రీ రిలీజ్ మూవీస్లో ఖలేజా వచ్చేసి కలెక్షన్లో టాప్ 1లో ఉంటుందని అంచనా వేస్తున్నారు. చూద్దాం, రేపు ఈవినింగ్కి రిజల్ట్ వస్తుంది, భైరవ్ మూవీ రిజల్ట్ ఎలా ఉంటుందేమో. Let's wait and see. Thank you for watching my video. Please subscribe, like, share and comment.